అలాగే ఎవరైనా మాత భక్తులు కానీ కళ్ళజోడు పాడైపోతే ఇక్కడికి వచ్చి సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. కళ్ళజోడు దుకాణం దగ్గర.
ఏమంటే పంపించండి.
ఆదివారం ఆదివారం జనాలతో అసలు మీరు ఇగో ఇలాగే ఉంటుంది. ఆదివారం కూడా ఆదివారం జనాలతో పొద్దున్న నుంచి రాత్రి పది వరకు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు.
బాబు భక్తులందరూ కూడా గమనించాలి, వాటర్ వాటర్ కోసం ఎవరు ఇబ్బంది పడద్దు, కొంచెం సమన్వయం పాటించండి. వస్తే వాటర్. అమ్మవారి పీఠాన్ని దర్శించినటువంటి భక్తులందరికీ కూడా ఉదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే భక్తులందరూ కూడా మన varahi అమ్మవారిని దర్శనం అత్యంత ఉచితంగా కల్పించినటువంటి మన పీఠాధిపతులు, పీఠ వ్యవస్థాపకులందరూ కూడా మనందరం వారికి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుదాం.
ప- ఇక్కడ పడిపోతామని భయం వేస్తుంది.
ఇక్కడ భోజనం చేసిన మాతృ భక్తులందరూ కూడా మన భువనేశ్వరి అమ్మవారి ఆలయం
అవునండి, అక్కడ ఆప్ ఆప్ చేస్తున్నారండి.
వాటర్ ప్యాకెట్ దారిలో ఉన్నాయి.
అలా చుట్టూ ప్రదక్షిణ కింద పెట్టారు కదా, అలా కాకుండా ఇలా తీసి ఇలా తీస్తే సరిపోతుంది కరెక్ట్గా. అలా చుట్టూ తిరగడం ఏంటంటే ఆగిపోతున్నారు జనాలు, అక్కడ నుంచి చెడిపోతున్నారు అంతేనండి.
నేను తూరంగి వాస్తవ్యుణ్ణి. నా పేరు ఇంద్రగంటి వెంకటరమణ శర్మ. ఈ శ్రీ కాళ్ళ వీరభద్రరావు గారు, చిరంజీవి వాళ్ళ కుమారుడు సత్యనారాయణ గారు, వాళ్ళ సోదరుడు సత్యనారాయణ గారు, మొత్తం ముగ్గురు కలిసి నా దగ్గరికి వచ్చి ఇలాగ varahi ప్రతిష్ఠ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నాము అని అడిగారు. దాని గురించి చాలా శక్తివంతమైంది, కోరిన కోరిక దర్శన మాత్రాన్నే అది విశేష ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఏమీ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు దీంట్లో దీంట్లోనూ నేను చూస్తాను అని చెప్పాను. అదే రకంగా వాళ్ళు చక్కగా అక్కడ వాళ్ళ సొంత స్థలంలోనే అమ్మవారికి కొంత స్థలాన్ని కేటాయించి విడదీసి ఆ స్థలంలో ఎక్కడి నుంచో కరీంనగర్ నుంచి ఆ విగ్రహాన్ని తెప్పించి శ్రీ శోభకృతనామ సంవత్సర పాల్గొన బహుళ పంచమి మేషలగ్నమందు ఉదయం ఎనిమిది గంటల రెండు నిమిషాలకి నేను తూరంగి వాస్తవ్యుణ్ణి ఇంద్రగంటి వెంకటరమణ శర్మ అని నేను నా కొంతమంది శిష్యులతో కలిసి ఈ varahi అమ్మవారి ప్రతిష్ట వారిని పీటల మీద కూర్చోబెట్టి మొత్తం దానికి ఆ మూడు రోజులు చేయాల్సిన విధానం అంతా కూడా, ప్రతిష్టా విధానం అంతా కూడా చేసి ఆ దేవతని అక్కడ ప్రతిష్ట చేశాము.
అంటే దీనికి ఒక చిన్న స్టోరీ ఉందండి, నేను చెప్తాను. ఏ,
చెప్పండి చెప్పండి, పర్వాలేదు చెప్పండి.
అదే అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అమ్మవారిని అయితే చాలా ఎక్కువగా పూజించేదాన్ని అండి.
చెప్పండి అమ్మా.
ఫస్ట్ నుంచి ఆమెకి సంబంధించిన స్తోత్రాలు ఎక్కువ చదివేదాన్ని. ఆమెకి ఆమెకి ఎక్కువ స్తుతించడం ఇష్టం. ఆమెకి సంబంధించిన కవచం కవచం అండి, varahi కవచం ఉంటుంది, అది చాలా శక్తివంతమైనదండి. ఆ కవచం కనుక చదివితే మనము మన ఒంట్లో ఉన్న ప్రతి అవయవం కూడా మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా మనకి బాగాలేదనుకోండి, అది మళ్ళీ బాగా పనిచేస్తుంది అనమాట అండి. మనకి ఒంట్లో ఏం బాగోపోయినా అంత పవర్ అండి ఆ varahi కవచం. అది కవచం కానివ్వండి, స్తుతి కానివ్వండి, అష్టోత్తరం, ఇలా అమ్మవారి మూలమంత్రం అని ఇలా చాలా ఉన్నాయండి అమ్మవారికి సంబంధించిన ప్రతి నామాన్ని నేను ఎక్కువ చదివేదాన్ని. తర్వాత ఏంటి అంటే నెక్స్ట్ అమ్మవారికి సంబంధించి ఇంకా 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 తెలుసుకోవాలనిపించేది, లోతు తెలుసుకోవాలనిపించేది ఎక్కువ, ఎందుకో తెలీదు. ఆమెకు సంబంధించిన ప్రతి బుక్కు చదివానండి.
హాయ్ ఫ్రెండ్స్, కాకినాడ kovvuru గ్రామంలో varahi దేవత varahi దేవత అమ్మవారిని సందర్శించుకోవడానికి వచ్చేవారికి అడ్రస్ చెప్తున్నానండి. యానం నుంచి వచ్చేవాళ్ళైతే కాకినాడ జగన్నాథపురం కాకినాడ జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర దిగి kovvuru వెళ్ళాలి. రావులపాలెం, రామచంద్రపురం, కోటిపల్లి నుంచి వచ్చేవాళ్ళైతే కాకినాడ జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర దిగాలి. రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళైతే బాలచెరువు దగ్గర దిగి అక్కడ ఆటో కట్టించుకుని కాకినాడ జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర దిగాలి. Vizag district, Srikakulam district, Vizianagaram district అక్కడి నుంచి వచ్చేవాళ్ళైతే ట్రైన్లో వస్తే అది ఆ సామర్లకోట రైల్వే స్టేషన్లో దిగాలి. అక్కడి నుంచి ఆర్టీసీ బస్సు ఎక్కి బాలాచెరువు దగ్గర దిగాలి. అక్కడి నుంచి ఆటో ఎక్కి కాకినాడ జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర దిగాలి. అదే బస్సులో వస్తే ఆర్టీసీ కాంప్లెక్స్లో దిగి అక్కడ ఆటో ఎక్కి కాకినాడ జగన్నాథపురం బ్రిడ్జి దగ్గర దిగాలి. ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఆటో కట్టించుకుని కొవ్వూరు గ్రామం వెళ్ళాలి. కొవ్వూరు గ్రామం నాలుగు కిలోమీటర్లు. అక్కడ ఆ వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి వీలు కుదురుతుంది మీకు. ఈ వారాహి అమ్మవారు ఇండియాలో మూడు చోట్ల ఉన్నట్లు ఎక్కడనే, రెండు చోట్లేమో ఉత్తరప్రదేశ్లోని, మూడో ప్లేసు మన ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ కొవ్వూరు గ్రామంలో ఉంది. ఈ గుడి నిర్మాణం చేసిన వారు కాళ్ళ వీరభద్రరావు గారు, వారి కుటుంబ సభ్యులు. శంకుస్థాపన చేసిన వారు శ్రీ ఇంద్రగంటి వెంకటరమణ శర్మ గారు, వారి శిష్యులు. ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఎంతోమంది భక్తులు వస్తున్నారండి. అక్కడ వారందరికీ కూడా భోజనాల సదుపాయం, అన్ని సదుపాయాలు గుడి ధర్మకర్తలే చేస్తున్నారు. అయితే మన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, వారి దృష్టిలోకి వెళ్ళిందండి ఈ గుడి. ఆయన ఈ గుడి దర్శనం చేసుకోవడానికి త్వరలో వస్తాము అని అంట అన్నట్టు వార్తలు వస్తున్నాయండి. ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.